రైల్వే ప్రమాదాలు జరిగిన సందర్భాల్లో చేయవలసినవి, చేయకూడని వాటి గురించి ప్రయాణికులకు అవగాహన, సిబ్బందికి నైపుణ్యాభివృద్ధి కోసం మాక్ డ్రిల్ నిర్వహించడం జరిగిందని విజయవాడ డివిజన్ అదనపు డివిజనల్ రైల్వే మేనేజర్ ఆపరేషన్ శ్రీనివాసరావు కొండ పేర్కొన్నారు. రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ తూర్పు వైపున సుమారు 3 గంటల పాటు self propelled accident relief medical van సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ బృందాల సంయుక్త ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ, మాక్ డ్రిల్ నిర్వహించడం యొక్క ప్రాథమిక లక్ష్యం ప్రయాణికుల భద్రత, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం నివారణ చర్యలు సమర్థవంతంగా చేపట్టడంపై సిబ్బందికి శిక్షణ ముఖ్య ఉద్దేశమన్నారు. విలువైన ప్రాణాలను రక్షించడం ద్వారా ప్రాణ నష్టాన్ని తగ్గించడంలో ఇది సహాయపడుతుందని పేర్కొన్నారు.
పోతున్న ట్రైన్ అనుకోకుండా యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఆ యాక్సిడెంట్లో భాగంగా మన రెవెన్యూ సైడ్ నుంచి అలర్ట్గా చేయడము, అలాగే లోకల్ మెజిస్ట్రేట్ తహసీల్దార్లకు, డివిజన్ ఉన్న ఆల్ ఆర్టీఓలకు, రెవెన్యూ స్టాఫ్ అందరూ అలర్ట్ చేయడము, అలాగే కమ్యూనికేషన్ పెట్టుకోవడము, ఎక్కడైతే వాళ్ళ యొక్క
ప్రయాణికుల్ని రిలీఫ్ అండ్ రెస్క్యూ ఎఫర్ట్స్, అదేవిధంగా ట్రాక్ పునరుద్ధరణ, వీటన్నిటి మీద చర్యలు, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ ఏ విభాగాలు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, వారి యొక్క రెడీనెస్ టెస్ట్ చేసుకోవడం కోసం ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. ఈ జాయింట్ ఎక్సర్సైజ్లో వివిధ రైల్వే మాత్రమే కాకుండా వివిధ ప్రభుత్వ విభాగాలు ఏదైతే మన ఇండియా సరిచేసి ట్రాక్ని పునరుద్ధరించాలి, వీటన్నిటి మీద ఒక జాయింట్ ఎక్సర్సైజ్ చేపట్టడం జరిగింది. మేము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తాము. ఈ ఎక్సర్సైజ్ ద్వారా ముఖ్యంగా స్టాఫ్ యొక్క సన్నద్ధత ఎలా ఉంది, ఏమన్నా వారిలో ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా, సమన్వయంలో ఎక్కడైనా లోటుపాట్లు ఉన్నాయా, వీటన్నింటినీ చూసి సరిచేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్ ఇప్పుడు స్టార్ట్ చేయడం జరుగుతుంది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.